శివుడి అద్భుతగాథ విశ్వసృష్టికి ఆదిగమనమైనది. ప్రాచీన భారతీయ తత్వశాస్త్రంలో శివుడి స్థానం అత్యంత విశిష్టమైనది. ఆయన కేవలం దేవుడు కాదు, ఒక తత్వం. శివుడు అంటే శుద్ధి, శాంతి మరియు శక్తి యొక్క సమన్వయ స్వరూపం. శివం అంటే శ్రేయస్సు, సకల శుభం, విశ్వానికి సంకేతం. ఒకసారి మనం ముసుగు తొలగించి లోతుగా ఆలోచిద్దాం. శివుడు ఎందుకు ప్రత్యేకం? ఆయన ఎందుకు విశ్వంలో అంతటి ప్రాధాన్యాన్ని కలిగించి ఉన్నాడు? శివుడి పుట్టుక, సృష్టి అంతరార్థం. మన పురాణ కథల ప్రకారం సృష్టి చేసే బ్రహ్మ, పరిరక్షించే విష్ణు మరియు నాశనం చేసే శివుడు కలిసి త్రిమూర్తులుగా పిలుస్తారు. కాని శివుడు నాశనం చేసే పాత్రకు పరిమితం కాదు. ఆయన లయకారకుడు. సృష్టి పూర్తయి విశ్వం అందులోని జీవనంతా విరామంలోకి వెళ్లేటప్పుడు శివుడు తన తాండవ నృత్యంతో ఈ ప్రక్రియను ప్రారంభిస్తాడు. ఒకప్పుడు బ్రహ్మదేవుడు మరియు విష్ణుదేవుడు మధ్య గొప్ప గర్వం పెరిగింది. నాకు ఎవరు ప్రధానుడు అనే విషయంపై వాదనలు జరిగాయి. ఆ సమయంలో విశ్వంలో ఒక అగ్నిలింగం ప్రకాశించింది. దాని ఆది, అంతం కనిపించలేదు. బ్రహ్మ మరియు విష్ణు ఆ లింగాన్ని గుర్తించలేకపోయారు. ఆ అగ్నిలింగం శివుని స్వరూపమని తెలుసుకున్నారు. ఈ కథలోని భావన ఏమిటంటే శివుడు ఆది, అంతం లేని తత్వం. ఆయనే విశ్వానికి ఆధారం, సమాప్తి. శివుడి రూప లక్షణాలు ప్రతి భాగం ఒక శాస్త్రం. శివుడి శరీరంలో కనిపించే ప్రతి అంశం ఒక బోధన. ఉదాహరణకు జటాధారిణి, శివుడు తన జటాలలో గంగను ధరించాడు. ఇది ప్రకృతి మరియు జీవన స్థిరత్వానికి ప్రతీక. మనకు తెలియని ప్రకృతి విపత్తులను శివుడు తనలోనే ఆపగల సామర్థ్యం కలవాడు. కథ: భగీరథుడి తపస్సు కారణంగా గంగ భూలోకానికి రావడానికి సిద్ధమైంది. కాని గంగ భూమిపై పడితే భూలోకమంతా నాశనం అవుతుందనే భయం. భగీరథుడు శివుని ప్రార్థించాడు. శివుడు తన జటాలలో గంగ ప్రవాహాన్ని నిరోధించాడు. ఇలా శివుడు మనకు ఆత్మనియంత్రణ మరియు బాధ్యతాపరమైన జీవనాన్ని నేర్పుతున్నాడు. తలనిండా చందన, రుద్రాక్ష. శివుడు చందనం, బిల్వపత్రాలతో పూజకు ఇష్టపడతాడు. ఇది మనకు సాధారణతలో ఉన్న గొప్పతనాన్ని గుర్తుచేస్తుంది. ఆయనకు అద్భుతమైన ఆభరణాలు అవసరం లేదు. నీలకంఠుడు, శివుడు హలాహలాన్ని తాగి తన గొంతులో నిలుపుకోవడం ఒక గొప్ప సందేశం. సముద్ర మథనంలో కలుషితమైన హలాహల విషం బయటకు వచ్చింది. దాన్ని ఎవ్వరూ తట్టుకోలేకపోయారు. కాని శివుడు ప్రజల గురించి ఆలోచించి ఆ విషం తాగాడు. అది ఆయన గొంతులో నిలిచిపోయింది. అందుకే ఆయన నీలకంఠుడు.
సందేశం: జీవనంలో మనం బాధలను స్వీకరించగలిగితేనే ఇతరుల కోసం ఆశ్రయం కల్పించగలం. అర్ధనారీశ్వరుడు సమానత్వానికి సంకేతం. పార్వతిని తనలో భాగంగా కలిపి శివుడు అర్ధనారీశ్వర రూపాన్ని స్వీకరించాడు. రూపం: శివుని ఒక భాగం పురుషుడు, మరొక భాగం స్త్రీ. సందేశం: సృష్టిలో పురుషుడు మరియు స్త్రీ ఇద్దరూ సమానంగా అవసరం. ఇది కేవలం దైవకథ కాదు. మన సామాజిక జీవనంలో కూడా లింగ సమానత్వానికి ఈ కథ ఓ గొప్ప ఉపన్యాసం. తాండవం జీవనతత్వం. శివుడి నృత్యం కేవలం వినాశనాన్ని సూచించదు, అది కొత్త సృష్టికి సంకేతం. ఆయన ఆనంద తాండవం చేసే సమయంలో ప్రతి అడుగు విశ్వంలోని ప్రతి అంశానికి కొత్త జీవం పోస్తుంది. శివుడి డమరుకి సృష్టి క్షణాలు సంకేతాలు ఇచ్చే శక్తి ఉంది. శివుడు భోళా శంకరుడు. శివుడు చాలా సులభంగా ప్రసన్నమయ్యే దేవుడు. మీరు ఓ బిల్వపత్రం లేదా ఒక చిన్న కరుణతోనూ ఆయనను ప్రసన్నం చేయవచ్చు. అందుకే ఆయనను ఆశుతోషుడు అంటారు. కథ: ఒకసారి రాక్షసుడు భస్మాసురుడు శివుడిని ప్రార్థించి ఒక వరం పొందాడు. ఆ వరం అతడిని అహంకారంతో నింపింది. కాని చివరికి శివుడు పార్వతితో కలిసి తన గౌరవాన్ని ఎలా రక్షించాడో చెప్పే గొప్ప గాథ ఇది. శివుడి ముఖ్యమైన పూజలు. మహాశివరాత్రి, ఇది శివునికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ రోజు శివుని ఉపవాసం పాటించి రాత్రి జాగారం చేస్తే మన పాపాలు తొలగుతాయని నమ్మకం ఉంది. బిల్వపత్ర పూజ, ఇది శివుని అత్యంత ఇష్టమైనది. ఒక బిల్వపత్రం కూడా శివుని ప్రసన్నం చేస్తుంది. మనకు ఇచ్చే పాఠం: శివుడి జీవనతత్వం మనకిచ్చే ఉపదేశాలు. సహనం: శివుడు విషం తాగిన కథ మనకు సహనం, త్యాగం యొక్క గొప్పతనాన్ని నేర్పుతుంది. ప్రకృతిని గౌరవించడం: శివుడు ప్రకృతి పట్ల జాగ్రత్తగా ఉంటాడు. ఆయన గంగను కాపాడిన విధానం మనకు ప్రకృతి పరిరక్షణలో ఆదర్శం. సమానత్వం: అర్ధనారీశ్వర రూపం స్త్రీపురుష సమానత్వానికి గొప్ప సందేశం. దయ, ప్రేమ: శివుడు భక్తుల పట్ల ఎన్నో కరుణా కృత్యాలను ప్రదర్శిస్తాడు. ముగింపు: శివుడు కేవలం ఒక దేవుడు కాదు, ఆయన జీవనతత్వానికి ప్రతీక. ఆయనను ఓం నమః శివాయ మంత్రం జపించడం ద్వారా మన ఆత్మ పవిత్రమవుతుంది. మనం జీవితం ద్వారా నడుస్తూ ఈ తత్వాలను పాటిస్తే ఆనందం, శాంతి మరియు ప్రశాంతతను పొందగలం. శంభో మహాదేవా. శివ శివ శంకర. ధన్యవాదాలు.